ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా, మీకే సమర్పించుకుంటూ ఉన్నా. ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో నడిపించండి. అనేక మందిగా నాయనా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచునట్లు కృప చేయండి. యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కానుక చేతుము మా జీవితము అనవరతము నీకు అర్పణగా. కానుక చేతుము మా జీవితము. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. వందనములివే గైకొను దేవా, వందనములివే గైకొను దేవా. కానుక చేతుము మా జీవితము. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము, ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము. కానుక చేతుము మా జీవితము. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. తనువే నీకిది అంకితమౌగా, తనువే నీకిది అంకితమౌగా, కానుక చేతుము మా జీవితము. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. అమరుడ నీవే ప్రేమైకదాత, అమరుడ నీవే ప్రేమైక్యదాత, కానుక చేతుము మా జీవితము. అనవరతము నీకు అర్పణగా కానుక చేతుము మా జీవితము.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. 9వ వచనాన్ని కలిసి చదువుకుందాం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీకు అందరికీ శుభాలు. ఈ దినము జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న మీ కుటుంబాలకు, మీ ప్రియులైన వారికి, బంధుమిత్రులకు కూడా యేసయ్య ఘననామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. అంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? ఆనందంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ వాక్య భాగంలో ప్రభు రెండు మాటలు ఆయన మనతో మాట్లాడుతున్నారు.
9వ వచనములో, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం. రెండవ మాట, నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రియులారా, నిజానికి నీవిచ్చేది నేనిచ్చేది దేవునికి అవసరమా? ఒక ప్రశ్న వేసుకుందాం. చిన్న బిడ్డకు ఒక చాక్లెట్ కొనిచ్చాం. వాడిని ముద్దు చేస్తూ వాడి నోటిలో పెట్టుకుని తింటూ ఉన్నటువంటి ఆ చాక్లెట్ని మనం ప్రేమతో అడుగుతూ ఉంటాం. బాబు నాకు కొంచెం పెట్టు, నాయనా నాకు కొంచెం పెట్టు అని చేయి చాపి మనం అడుగుతూ ఉంటున్నప్పుడు వాడు బుల్లి బుల్లి అడుగులు వేస్తూ వెనక్కి వెనక్కి వెళుతూ ఒక చిన్న ముక్క కొరికి మన చేతిలో పెడతాడు. వాడు తినే ఆ ముక్క నీవు తినాలని ఆశ కాదు, ఆ ఎంగిలి ముక్క నీవు తినాలని నీకు ఆశ కాదు. కానీ నీవిచ్చింది తిరిగి ఆ చంటి బిడ్డ ముద్దు ముద్దుగా ముచ్చటగా నీకు పెట్టడంలో ఉన్నటువంటి ఆనందం వర్ణనాతీతం. ఏమండి, ఆస్తి ఆయనది కాదా? మనము ఆయన వారము కాదా? కలిగి ఉన్నది సమస్తమును కూడా ఆయన వలన కలుగలేదా? కానీ మానవుని యొక్క ఉద్దేశ్యాలను ఆయన ఒక్కసారి పరీక్ష చేయటానికి ఇచ్చినటువంటి దేవునికి వారి రెస్పాన్స్ ఎలాగుందో ఒకసారి పరిశీలన చేయాలని మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఉద్దేశ్యము మాత్రమే. అందుకని ఆయనకు ఉన్నది అంతయు మనకిచ్చి ఆయన మన కొరకు దరిద్రుడాయను అని దైవవాక్యం రాయబడుతూ ఉన్నది. ఈ సమస్తములు కూడా ఆయనదే కదా, ఆయన మూలముగా కలిగినదే కదా. ఎంత గొప్ప దేవుడండి. కానీ భాగంలో మనం ఆలోచన చేస్తే మన తండ్రి అయిన యేసయ్య మనల నుండి కృతజ్ఞత ఆయన కోరుకుంటున్నారు. అందుకని ఇక్కడ జాన్ వెస్లీ అనే భక్తుడు ఆయన చెప్పే ఒక శ్రేష్టమైన మాట, ఆదాయము పెరిగినప్పుడు క్రైస్తవునిలో పెరగవలసినది మానవుని యొక్క జీవిత స్థాయి మాత్రం కాదు.
మరి ఏం పెరగాలి అంటే దేవునికి ఇచ్చే స్థాయి పెరగాలి అంటాడు. ఇన్ జనరల్గా ఏదైనా ఇన్కమ్ సోర్స్ అనేది పెరిగినప్పుడు, దేవుడు మనలను అంచెలంచెలుగా హెచ్చిస్తూ ఉంటున్నప్పుడు, సంపాదన పెరిగినప్పుడు ఆటోమేటిక్గా డిజైర్స్ అనేవి, కోరికలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మన స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది ప్రియులారా. ఎంత కాదు అనుకున్నప్పటికీ కూడా అది మంచిది. But at the same time దేవుడు నీ స్థాయిని అంతవరకు పెంచితే నా స్థాయి పెంచటము కన్నా నా స్థాయిని పెంచిన దేవునికి నేను ఏం చేయాలంటే, నా స్థాయిని బట్టి దేవుడు ఇచ్చినటువంటి ఆ ఇన్కమ్ సోర్స్ను బట్టి ఏం చేయాలంటే దేవునికి ఇవ్వవలసినది కూడా నేను పెంచాలి. అది ఆయన యొక్క ఉద్దేశం. ఎందుకు అని ఆలోచన చేస్తే మాసిలామణి గారు తన అనుభవపూర్వకంగా చెబుతున్నటువంటి మాట, దేవుడికట ఇచ్చి పాడైపోయిన వాడు లేడు, పుట్టబోడు పుట్టడు అంటూ ఉన్నారు. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే. అవును ప్రియులారా, మరి దశమ భాగం ఇవ్వటానికి వినతిస్తున్నావా? అన్నీ ఆయనవే అని చెబుతున్నాం. యేసు ప్రభు ఆయన మనం పొగుడుతూ ఉంటే మైమర్చిపోయే మనిషి కాదు. వెండి పసిడి నీదే, గాలి వానలు నీవే. నేనంటాను, ఒకవేళ ఇచ్చినవన్నీ నీవే, కానీ పొందుకున్నవన్నీ కూడా నావే. నా స్థాయిని పెంచావు, నీకు ఇవ్వాలనుకున్నాను, కానీ నీకు ఇచ్చే వాటిల్లో నాకు చాలా ఖర్చు ఉంది. This is the attitude of human nature. ప్రియులారా, దేవుడు ఆశీర్వదించే కొలది మనం మన అవసరతలు తీర్చుకుందాం, పెంచుకుందాం, నో డౌట్. వాటికి ముందుగా దేవునికి ఏమిచ్చి, ఏ విధంగా ఇచ్చి ఆయన్ని తృప్తిపరుస్తున్నాం? ఆలోచన చేద్దాం. అందుకనే నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం, ప్రథమ ఫలం అంటే ఫస్ట్ ఫ్రూట్. ఒకవేళ అది నీ జీతము కావచ్చు, లేకపోతే ఏదైనా నీ ఎర్నింగ్ కావచ్చు. నీ ఆస్తి అంటే ఆయన ఇచ్చినటువంటి సమస్తమే. ఆయన ఇచ్చినటువంటి ఆస్తిలో రాబడిలో ప్రథమ ఫలము ఆస్తిలో భాగం ఇచ్చి ఆయన్ను మనం ఘనపరచవలసినటువంటి అవసరత. ఈవేళ ఈ స్థాయిలో మనం ఉన్నాం. ఆకలి దప్పికలు లేకుండా, అన్నపానాలకు లేకుండా, నివసించటానికి ఎటువంటి ఆటంకాలు అభ్యంతరాలు లేకుండా ఈ వేళటికి ఈవేళ ఇంత సంతోషంగా మనం ఉన్నాము అంటే సమస్తము కూడా ఆయన కృప అని నమ్మి ఈ రాబడి అంతటిలో కూడా ప్రథమ ఫలం మన ఆస్తిలో మనం చేయవలసింది ఆయనకి భాగం ఇచ్చి యెహోవాను ఘనపరిస్తే దాని రిజల్ట్ ఏమంటున్నాడు అనే ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు 10వ వచనంలో అందరం చదువుదాం. అప్పుడు నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగుల నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారుతుంది. ఈ 10వ వచనములో ఉన్న ఆశీర్వాదాలు మనం పొందకపోవటానికి కలిగిన ప్రాముఖ్యమైన కారణం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దేవునికి ఇచ్చేది ఇవ్వకుండా దాచుకుంటున్నామేమో. దాచుకుంటాము అనేది సెకండరీ, దేవునికి ఇచ్చుట అనేది ప్రైమరీ థింగ్. ఆయన ఇచ్చాడు, ఆయనకిద్దాం. ఆయనకిచ్చి లేమి పొందిన వారు లేరు, వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. అటువంటి అనుభవాలు మీకు చాలామందికి ఉన్నాయి. ధారాళంగా గుప్పులు విప్పి మీరు ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. మీరు ఇచ్చి పాడైపోయిందా లేదు, అలాగే దాచుకుని బాగుపడింది కూడా లేదు. దేవునికిచ్చి, దేవునిది దేవునికిచ్చి మేలు పొందుకుందాం, సమృద్ధిని కలిగి ఉందాం. అట్టి రీతిగా ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో రాబడిలో తండ్రి ప్రథమ ఫలం నాయన ఆస్తిలో భాగము ఇచ్చి దేవా నిన్ను శోధించినప్పుడు కొట్లలో ధాన్యం నిలవ ఉంటుంది, గానుగులలో ద్రాక్షరసం ఉంటుంది. ఈ గొప్ప భాగ్యము ధ్యానం చేస్తున్న మాకు దయచి, అంటే మనస్సు దయచి గుప్పిలు విప్పటం, నీవిచ్చింది నీకు వెదజల్లటం మాకు నేర్పించు. స్వస్థతలు రక్షణ కలుగు చేయి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.